వచ్చేసి ఎనభై పాయింట్ లైనింగ్ అండి, మీకు పదమూడు రూపాయలు ఓన్లీ అండి.
ఉమ్,
నెక్స్ట్ వచ్చేసి ఇరవై మూడు రూపాయలు అండి, ఎయిటీ పాయింట్. నెక్స్ట్ వచ్చేసి పద్దెనిమిది రూపాయలు అండి ఓన్లీ మీటర్ అండి.
ఉమ్,
నెక్స్ట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి, మీటర్ వచ్చేసి ట్వంటీ ఫైవ్.
ఉమ్,
నెక్స్ట్ వచ్చేసి ట్వంటీ సిక్స్ అండి.
ఉమ్,
నెక్స్ట్ వచ్చేసి ప్యూర్ కాటన్ అండి. కాటన్ మీకు వచ్చేసి twenty eight rupees only metre. Next తాళ్ళ ముక్కలు అండి, ముప్పై రూపాయలు అండి.
ఉమ్,
నెక్స్ట్ వచ్చేసి డ్రెస్ లైనింగ్ టూ మీటర్ అండి, నలభై రూపాయలు అండి టూ మీటర్.
ఉమ్,
డజన్ వచ్చేసి మేడం తొంభై రూపాయలు ఓన్లీ, డజన్ తొంభై అండి,
ఉమ్. డ- ఫాల్స్ డజన్ తొంభై రూపాయలు.
తొంభై అండి.
ఉమ్,
వచ్చేసి నూట యాభై రూపాయలు box only, twenty four piece నూట యాభై రూపాయల బాక్స్ అండి.
ఉమ్,
మంచి క్వాలిటీ, మంచి క్వాలిటీ వచ్చేసి two forty five rupees box, ఇరవై నాలుగు falls two forty five rupees poplin అండి.
ఉమ్,
మన సొంత తయారండి, అంబికా బ్రాండ్
ఉమ్, ఉమ్,
పాప్లిన్ అండి.
ఉమ్,
డజన్ వచ్చి వన్ ట్వంటీ రూపీస్ డజన్ అండి,
ఉమ్. డజన్ వన్ ట్వంటీ, నూట ఇరవై రూపాయలు.
వన్ ట్వంటీ రూపీస్ డజన్ అండి.
ఉమ్,
వచ్చేసి డజన్ నూట ఇరవై రూపాయలు అండి, పాప్లిన్ విమల్ కంపెనీ ఫాల్స్ అండి.
ఉమ్,
నెక్స్ట్ వచ్చేసి ఇందులో ఆఫర్ ఉందండి. ఇదే ఫాల్స్ ముప్పై డజన్ ప్యాకింగ్ తీసుకుంటే మాత్రం మూడు వేల ఆరు వందలు అమౌంట్ అవుతుంది.
ఉమ్,
ఇందులో మూడు వందలు డిస్కౌంట్ అండి, మూడు వేల మూడు వందలు అంటే డజన్ నూట పది రూపాయలు డజన్ పడింది, పది రూపాయలు తగ్గిందండి డజన్ కి.
ఉమ్. వాళ్ళకు కూడా ఇలా తీసుకోవడం వల్ల మూడు వందలు అయితే లాభం అయితే వస్తుంది.
ప్యాకింగ్ లో మూడు వందల అరవై ఫాల్స్ వస్తాయండి, అంటే ముప్పై డజన్ ముప్పై కలర్స్ అండి.
ఉమ్, ఉమ్,
ఓకే, ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి స్టార్టింగ్, ఫార్టీ రూపీస్ అండి, ఫార్టీ ఫైవ్ అండి, ఫిఫ్టీ అండి, ఫిఫ్టీ ఫైవ్ అండి, ఫిఫ్టీ ఫైవ్ అండి, ఇది కూడా ఫిఫ్టీ ఫైవ్ అండి, ఫిఫ్టీ ఎయిట్ అండి, సిక్స్టీ అండి, సిక్స్టీ ఫైవ్ రూపీస్ అండి.
ఉమ్,
ఎక్సెల్ వచ్చేసి తొంభై మూడు రూపాయలు అండి, డబుల్ ఎక్సెల్ నూట ఐదు రూపాయలు అండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
కలర్ వచ్చేసి హండ్రెడ్ వస్తాయండి, కట్టకి ముప్పై పీసులు వస్తాయండి,
ఇంకో కలర్స్ ఇక్కడ ఉన్నాయి చూడండి, చాలా కలర్స్ ఉన్నాయండి. సార్ మేము కట్ట మొత్తం తీసుకోవాలా?
కట్టకి ముప్పై వస్తాయండి. కట్ట పలంగా తీసుకుంటేనే ఆ రేట్ అండి, విడిగా రేట్ లేదు, రేట్ వేరే.
ఓకే.